అవునవును,
అందుకనే సార్ ఇప్పుడు చాలామంది చక్రపాణి గారు లాంటి వాళ్ళందరూ అమ్మ చెప్పడం ఏంటంటే, చాలామంది ఆత్రేయ ఆవిడికి డైలాగులు ఎందుకే రెండు ముక్కలు రాస్తే మిగతా అంతా చెప్పేస్తుంది ఆవిడ, అనిపోతుంది.
అల్లుకుపోతారు. అవును,
ఇటు వచ్చి ఆ క్యారెక్టర్ నేములు పేర్లు చెప్పాలి. క్యారెక్టర్ పేర్లు చెప్తే ఆవిడ ఆ ధాటిలో కొట్టుకుని వెళ్ళిపోతుంది.
ఈ చుక్కమ్మకి తిక్క రేగిందంటేనా జాగ్రత్త, కుక్కని పేర్ల చచ్చినట్టు పడు.
మా అందరికీ పదే పదే మళ్ళీ మళ్ళీ మాట్లాడేది అదే, ఏవే టిఫిన్ చేసావా, ఉప్మా చేశాను పిన్ని.
ఆ పిలుపులోనే ఉందమ్మా అది. ఒక విధమైన అథారిటీ కాకుండా ఆ ఆప్యాయత కూడా అందులో ఉంది.
అవును, అథారిటీ ఆప్యాయత రెండూ ఉండి, అంటే ఒక్కొక్క మూమెంట్లో ఆవిడకి ఏమన్నా మళ్ళీ ఆవిడ సింహం కంటే తగ్గిందంటే తెర మీద అది చూడలేరు, ఆవిడ తట్టుకోలేరు.
ఉన్నాయి ఉన్నాయి.
Suryakantham గారికి ఎవరికైనా ఏదైనా అవ్వచ్చు, కానీ ఆవిడకి చిన్న ఈగ కూడా వాలకూడదు.
అవును, ఆవిడ ఎవరు తట్టుకో, అది చెప్పాను, ఆ ఆప్యాయత లాస్ట్లో వచ్చేస్తుంది మీ అందరికీ అభిమానం.
అవును.
పైగా ఇప్పటికీ మన ఇంట్లో పిల్లలతో సహా ఎవరైనా చూశారంటే అమ్మ వచ్చినప్పుడు ఉండే ఫీలింగ్స్ మిగతా వాళ్ళ మీద పెద్దగా కలగదు. అది నేను మొన్న కాకినాడ వెళ్ళాను చూడడానికి. అంటే కాకినాడలో కూడా ఒక ఫంక్షన్ చేద్దామని ఒక ఐడియా. అక్కడికి వెళ్ళినప్పుడు అందరూ ఇంత ఎలా చూశారంటే నేను ఎవరో వాళ్ళకి తెలీదు, నాకు కాకినాడకి సంబంధం లేదు, చిన్నప్పుడు ఎప్పుడో పుట్టాను అంతే తప్పితే. కానీ వెళ్ళిన వెంటనే అంత అభిమానం, అమ్మ Suryakantham గారు Suryakantham గారు మేము చేస్తాం మేము చూస్తామని ముందుకు వచ్చినారు చూసారా. అంత ఒక చిన్న సైజు ప్రభావం, 40-50 మంది వచ్చారు నా దగ్గర కంటే మీరు ఆలోచించండి.
అబ్బా,
అందరూ పెద్ద పెద్ద డాక్టర్లే.
అవును, ఆ మెమరీస్ అలాంటివి.
ఆ మెమరీస్ అలాంటివి. పై 30 ఏళ్ళు అయిపోయిన తర్వాత ఇప్పుడు చాలామంది అంటారు అమ్మగారికి పద్మశ్రీ రాలేదు మీకు ఏమన్నా, నాకు దాని మీద సంబంధం లేదు. 30 ఏళ్ళు అయింది ఆవిడ పోయి. ఇప్పటికీ ఆవిడ గురించి ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర, అది పద్మశ్రీ వల్ల రాదు.
అవును
ఊరికే పక్కన నేమ్ బోర్డు పక్కన పెట్టుకోవడానికి ఒక డిసిగ్నేషన్ లాగే అది.
అవును. కానీ వారు వారి జీవితంలో వచ్చిన పాత్రలు కావచ్చు, జీవితంలో వచ్చిన సంఘటనలు, అనుభూతులు అన్నీ కూడా ధైర్యంగా ఫేస్ చేశారా? ఎప్పుడైనా కష్టపడ్డారా సార్?
ధైర్యంగా పేజ, కానీ భయం ఎక్కువ, భయం ఎక్కువ.
భయం ఎక్కువ. ఓ
దేవుడా దేవుడా, అది శ్రీదేవి సినిమాలో కూడా పెట్టారు కదా, దేవుడా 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 అనుకుంటుంది ఆ క్షణం క్షణంలో, ఆ దేవుడా దేవుడా అనుకుంటుంది.
దేవుడా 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 దేవుడా, అయ్యో అయ్యో దేవుడా, క్షణ క్షణం క్షణం.
ఎందుకంటే శ్రీదేవి ఇక్కడే ఉండేది మాకు, మా ఇంటికి వచ్చేది.
ఆహా.
అమ్మున్న ఇంటి ఏరియా కాముగా ఉంటుంది ఇక్కడ కొనుక్కుంది ఆవిడ, సిఐటి కాలనీలో కొనుక్కుంది ఆవిడ శ్రీదేవి. భారతి ఎదురు సందులో ఉండేది, మా ఇంటికి ఎదురుగుండా సందులో భారతి వాళ్ళ సిస్టర్ ఉండేవారు. తర్వాత షీలా అనుకుంటాను ఇక్కడ మలయాళి, మన తెలుగులో కూడా చాలా సినిమాలు చేసింది ఆవిడ, ఆవిడ ఇక్కడే ఉన్నారు.
అవును, షీల గారు.
జయలలిత గారు మనకు కొంచెం దగ్గర స్టెల్లా మేరీస్ కాలేజ్ వెనకాల ఉన్నారు. అది కామ్ ఏరియా ఆ కాలంలో
సో శ్రీదేవి గారు ఇక్కడికి వస్తూ ఉండేవారా?
ఇక్కడే ఉండేవారు ఆవిడ. తర్వాత ఇక సినిమా షూటింగ్లకి వాటికి వేరే ఊళ్ళు వెళ్ళడం అని వెళ్ళి తర్వాత డెవలప్ అయిన తర్వాత వెళ్ళిపోయింది ఆవిడ. ఇక్కడ ఆ ఇల్లు అలాగా ఖాళీగా తాళం వేసుకుంది. ఏ ప్రోగ్రామ్ ఉన్నా ఏదైనా సరే ఇంట్లో ఫంక్షన్ జరిగిందంటే అందరూ వస్తారమ్మా. అలాగే మేము కూడా కొన్ని చోట్లకి వెళ్తాం ఖచ్చితంగా. ఛాయాదేవి గారు ఫ్రీక్వెంట్గా వస్తారు. రావడమే బయట నుంచే ఆ తలుపు తెరవకముందే ఆవిడ గొంతు స్టార్ట్ అవుతుంది.
ఓహో, ఛాయాదేవి గారా?
ఛాయాదేవి గారు ఆవిడ చాలా అసలు ఆగదు, ఆవిడ ఆగదు,
అంటే అమ్మ ఛాయాదేవి గారు బాగా అంటే క్లోజ్ ఫ్రెండ్సా?
బాగానే ఉండేవారు. ఒక విధంగా మా ఫ్యామిలీలో అమ్మ ఆవిడ కూర్చుంటే అమ్మ తక్కువ మాట్లాడేది, ఆవిడ ఎక్కువ మాట్లాడేది.
హేమలత గారు అలా కాదు. హేమలత గారింటికి మేము వెళ్ళేవాళ్ళం, మా ఇంటికి ఆవిడ వచ్చేది. వాళ్ళ అబ్బాయి శరత్ ఉన్నాడు, నా క్లోజ్ ఫ్రెండ్ అతను, ఆ శేషగిరిరావు గారు హస్బెండ్ ఉన్నారు. వాళ్ళతో కూడా చాలా సత్సంబంధాలు. ఏది వచ్చినా ఖాళీ ఉన్నారంటే కాంతం అంటూ వచ్చేసేది అనమాట. ఏం చేస్తున్నావు, మా వంటకాలు నువ్వు ఎలా చేయవలే, మీ వంటకాలు రుచి చూపించనేది ఆవిడ. వాళ్ళు నాన్ వెజ్ కదా అందుకని.
అవును అవును అవును. అయితే ఇంత నటనా ప్రపంచం చుట్టూ ఉండి కూడా మీరు ఎందుకో మరి యాక్టర్ అవ్వాలని అనుకోలేదని అసలు?
మాకేంటంటే పైకి రావాలి. మాకు ఇంటి కింద డిప్యూటీ జనరల్ మేనేజర్ ఉండేవారమ్మా అద్దెకి, ఆంధ్ర బ్యాంకు. ఆయన పొద్దున్న 9 గంటలకు వెళ్ళేవారు కారులో, సాయంత్రం 7 గంటలకు వచ్చేవారు. చాలా టీవీగా ఉండేవారు, అంతా ఇదిగా ఉండేది. ఇంటికి ఎవరు వచ్చేవారు కాదు, ప్రశాంతంగా ఉండేవాడు. భార్యాభర్తలు వాళ్ళతో వాళ్ళ ఇంట్లోనే నేను ఆడుకునేవాడిని, వాళ్ళు మా ఇంటికి వచ్చేవారు, కూర్చునేవారు. అది చూసినప్పటి నుంచి మా మదర్కి ఒకటి అనిపించేది, నువ్వు కూడా ఇలాగే ఆఫీస్ రావాలని. సో అది నా బుర్రలో పాతుకుపోయింది. దానివల్లే నేను బీకామ్ ఎంకామ్ చదివాను. ఎంకామ్ అయిన తర్వాత నేను బ్యాంక్లో 1974లో వచ్చేసాను. 76లో మాకు మ్యారేజ్ అయింది.
మీకు 23 ఏళ్ళు,
తనకి 18, 16, 8, 8 ఏళ్ళ తేడా.
16 ఏళ్ళు.
International women's day March 8, మార్చి 8 ఈరోజు అది ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అయింది.
Women's Day రోజు పెళ్ళైంది.
అప్పుడు మా మ్యారేజ్ ఇక్కడ మెడ్రాస్లోనే.
సో అయితే మరి జీవితం అంటే మామూలుగా అమ్మలు అన్నీ చెప్తారు కదా, ఇలా ఉండాలి నాన్న, ఇలా ఉండాలి, ఇలా చేయాలి అని.
అమ్మో
అమ్మ అలా చెప్పించేవారా జీవితంలో లైట్గా హ్యాపీగా?
లేదు లేదు లేదు, చాలా స్ట్రిక్ట్ మనిషి. చదువు టైంలో చదవాలి, బయటకు వచ్చే టైంలో బయటికి రావాలి.
స్ట్రిక్టా? మరి షూటింగ్స్కి వెళ్ళిపోతే మరి ఎవరు చూసేవారు?
రాత్రి ఆవిడ 12 గంటలకు పడుకో, నేను 12 గంటలకు పడుకో. ఆవిడ 4 లేస్తుంది, నేను 4 లేస్తాను. వస్తే అది ఏమిటో తెలియదు, పూర్వజన్మలో మాకు ఆ కలయిక ఉందేమో అలాగే ఉంటుందన్నమాట. ఆవిడ ఏకసంతగ్రాహి. చిన్నప్పుడు నేను అలాగే బట్టి పట్టేయడం ఎక్కువ సాధ్యం వరకు చిన్న కాలంలో, ఆ కాలంలో బట్టి పట్టేయడమే కదా. వాళ్ళు నోట్స్ ఇచ్చేవారు, మేము బట్టి పట్టేసేవాళ్ళం నాకు కేసరి స్కూల్. ఇప్పుడు నేను కేసరి స్కూల్ చదివినందువల్ల అటు తమిళం పూర్తిగా రాలేదు, ఇటు తెలుగు పూర్తిగా రాలేదు, ఇటు ఇంగ్లీష్ పూర్తిగా రాలేదు. మొత్తం తెలుగు మీడియమే నేను.
ఓహో.
డిగ్రీ వరకు నా తెలుగు మీడియమే.
பட் இங்கே இருந்து தமிழ் பேச தெரியும் இல்லையா உங்களுக்கு?
நல்லா பேச தெரியும், ஓரளவுக்கு படிக்க தெரியும், ஓரளவுக்கு.
ஓரளவுக்கு.
ஆனால் எவனாவது யாராவது எழுதுனா படிக்க தெரியாது.
நான் ஆமாம், நீங்கள் தான் எழுதிண்டா வரும்.
நான் எழுத மாட்டேன், but printed matter I can read.
ஃபாஸ்ட்டாக படிக்க தெரியுமா?
So சுமாராக கூட்டி கூட்டி படிக்கணும்.
ఓ బాగుంది. అయితే మీ చక్క అయితే ఇక్కడ ఉండే వాళ్ళకి అంటే తెలుగు తమిళం రెండు అవును కావాలి, అందులో పేషెన్స్.
ఈ నా ప్రొఫెషన్కి తమిళ్ కావాలి కదా ఖచ్చితంగా. నాకు హిందీ రాదు, హిందీ అస్సలు రాదు. అందుకనే మా పిల్లలిద్దరికి బాగా హిందీ నేర్పించాను. వాళ్ళు కేంద్రీయ విద్యాలయాలు జాయిన్ అయ్యారు. సో కేంద్రీయ విద్యాలయాల్లో హిందీ బాగా నేర్చుకున్నారు. హిందీ మీ హైదరాబాద్ వాళ్ళకి మీకు వస్తుంది, బట్ మీ హిందీ కన్నా మా వాళ్ళ హిందీ బాగుంటుంది. మీది ఉర్దూ మిక్స్డ్ ఉంటుంది, మా వాళ్ళది రియల్ మీకు హిందీ చాలా బాగుంటుంది వాళ్ళది.
అవును
నాకు హిందీ రాదు. కారణం ఏంటంటే 68, 69లో తమిళ్ హిందీ ఒళిగే అనేవారు కదా ఇక్కడ, దాంతో నాకు పోయింది.
అవును.
పరీక్షా పేపర్ కూడా 5 ప్రశ్నలు అలా చూసి రాస్తే పాస్. అలాగే మేము పాస్ అయ్యాం.
Suryakantham గారు బాబావారి భక్తులు కదా, సో ఎప్పటి నుంచి ఆ భక్తి మీకు తెలుసు, అంటే మీ ఊహ తెలిసి?
అవునమ్మా. నాకు తెలిసిన 12, 14 ఏట వేసుకోండి, 50, 65, 66 నా డిగ్రీ వచ్చే, డిగ్రీ కాదు, నా ఎస్ఎల్సి వచ్చే టైంకి అమ్మతో వెళ్ళినప్పుడు ఆయన అలా చూస్తూ ఉండి, ఈయన కళ్ళు ఎలా ఉన్నాయి, ఈయనకి ఎలా ఎందుకు, ఈయన చేతిలో కాంతి ఎందుకు వస్తుంది, అంత కాంతి ఎందుకు ఉంది వీడికి, ఈయన మాటల్లో చూస్తే ఇంతమంది ఆ కుక్కి కూసుకుపోయిన గదిలో కూర్చునేవారు. అట్లాగా.
కలిసారా ఎప్పుడైనా? స్వామి దర్శనం ఇచ్చారు కదా.
స్వామి
అంజలీదేవి గారు కూడా చాలా భక్తురాలు.
చాలా.
చాలా.
అంజలిదేవి గారు, జానకి గారు, ఈవెన్ జమున గారు కూడా బాబా భక్తులే.
జానకి గారు.
వీళ్ళందరూ కలిసే వెళ్తారు. ఇలా కేవీ కృష్ణకుమారి గారు ఉన్నారు, డాక్టర్ కేవీ కృష్ణకుమారి గారు, ఆవిడ సాలిడ్.
అవునవును. కానీ ఏమన్నా అమ్మకి మీకు తెలిసిన స్పిరిచువల్ ఎక్స్పీరియన్సెస్ ఏమన్నా అయ్యాయండి? అంటే మీకు తెలిసి?
ఆవిడకి ఏదో కష్టం వస్తే ఆవిడ తలుచుకుంటుంది అంతే. ఆ తలుచుకున్నందువల్ల కొన్ని ప్రాబ్లమ్స్ టక్ టక్ సాల్వ్ అయిపోయేవి.
హుహు. హుహు.
ఒకటి అమ్మ చిన్నప్పుడు ఏమనేది, సత్సంకల్పం బాగుంటే నీవన్నీ సక్సెస్ అవుతాయిరా, మినిమం కోరికలు ఏమున్నా సక్సెస్ అయిపోతాయి.
హ్మ్.
అట్లాగే ఆవిడకి ఏంది, అట్లాగే నాకు చిన్నవి ఏదైనా బాబా మీద భారం వేస్తే సరిగ్గా అయిపోతుంది.
హ్మ్. తెలుగు భాష మా తెలుగువారి సొత్తు suryakantham గారంటే.
అవును,
కానీ ఇతర భాషల్లో వారికి అంటే ఏమన్నా ఎక్కువగా అవకాశాలు రావడం?
తమిళంలో ఒక 5 సినిమాలు చేశారమ్మా, హిందీలో ఒకటో రెండో చేశారంతే.
ఆ!
కానీ అమ్మ తెలుగే, తెలుగుని దాటి వెళ్ళలేదు. తమిళ యాక్టర్స్ చాలామంది అమ్మకి దగ్గర.
హుహు.
పండరీబాయి గారు ఫ్రెండు అమ్మకి, తర్వాత మనోరమ గారు వీళ్ళు బాగా ఫ్రెండు, శివాజీ గణేషన్. ఆ కాలంలో ఏంటంటే వాహిని స్టూడియో అంతా షెడ్లు, ప్రసాద ఏవిఎం స్టూడియో.
హ్మ్.
దీన్ని ఏవిఎం స్టూడియోకి వెళ్ళామనుకోండి, 4-5 షెడ్లు పక్క పక్కనే ఉంటాయి.
అవును.
దాంట్లో ఒక దాంట్లో తెలుగు సినిమా అవుతుంది, ఒక దాంట్లో తమిళ సినిమా షూటింగ్ అవుతుంది. ఈ షూటింగ్ వల్ల ఏంటంటే దగ్గర దగ్గర ఉంటాం, మేము ఖాళీగా ఉంటాం కదా, అందువల్ల ఇందులోంచి అమ్మ షార్టింగ్లో నేను ఇందులో అందులోకి వెళ్ళేవాడిని.
హ్మ్.
నగేష్ నాకు బాగా నేనంటే ఇష్టం, రాజుబాబు గారికి నగేష్కి నేనంటే ఇష్టం.
హ్మ్.
నగేష్ ఎప్పుడైతే జబ్బట్టుకు పోయేవాడు, జబ్బట్టుకు తీసుకుపోయాడు, వాడా అనంతే వా పొలా అనేవాడు.
హ్మ్.
వాడు కొడుకు పేరు ఆనంద్, అందుకని ఆనందాన్ని పట్టుకుపోయేవాడు అనమాట.
హ్మ్. హ్మ్.
పట్టుకుపోయి అందరినీ పరిచయం చేసేవాడు. అదంతా ఉంది. అలాగే అందువల్ల శివాజీ గణేష్ అంటేనే ఎంజీఆర్ అన్న ఇష్టం నాకు, వాళ్ళ సినిమాలు బాగా చూస్తాను.
హుహు.
అందువల్ల వాళ్ళతో కొంచెం పరిచయం కలిగింది నాకు. ఎప్పుడైనా వస్తే పలానా వాళ్ళ అబ్బాయి అని చెప్తే ఎన్న పడికి ఎన్న పంటని అడిగేవాడు అనమాట, అల్లా పడి అనేవాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగా కొంచెం అమ్మ వల్ల నాకు చాలామందితో పరిచయాలు బాగా వచ్చాయి.
హుహు. సో, అలా స్ట్రిక్ట్‌గా ఉండే అమ్మ.
స్ట్రిక్ట్గా ఉంటుంది అమ్మ, చదువుకోవాలి, మనం చదువుకుని హోంవర్క్లు అన్నీ చేసామంటే ఎంతో మంచిది. ఆ రిపోర్ట్ చూసినా చాలా సంతోషిస్తుంది. ఆ రోజు పెద్ద తీసుకెళ్ళి వుడ్ల్యాండ్స్ హోటల్లో పార్టీ ఇస్తుంది.
ఓహో!
ఆవిడ పెద్దగా తింది ఏదంటే కాంజీవరం ఇడ్లీ, అలా ఇంకా 2-3 ఉన్నాయి, అలాంటివే తింటుంది. అయినా మాకు పార్టీ ఇచ్చేది. ఎవరన్నా ఫ్రెండ్స్ని పిలిచి మా ఫ్రెండ్స్ని కూడా తీసుకెళ్ళి, అంటే ఇంట్లోనే చేస్తే ఎందుకని బయట తీసుకెళ్ళి చేద్దామని చేసేది.
హ్మ్.
మాకు వెళ్ళే రెండే రెండు హోటల్స్ అమ్మ వెళ్ళేది ఏంటంటే వుడ్ల్యాండ్స్, దాస్ ప్రకాష్.
ఆ! 2 మంచి శాకాహార భోజనం.
మంచి శాకాహార భోజనం, మంచి ఫేమస్ అవి.
హ్మ్.
విశాలంగా ఉంటుంది, కంజెస్టెడ్గా ఉండదు, అందువల్ల ఫుడ్ కూడా బాగుంటుంది.
ఫుడ్ కూడా బావుంటుంది. అవును.
అప్పుడు
హ్మ్. దాస్ ప్రకాష్ ఐస్ క్రీమ్స్ కూడా వచ్చాయి కదా సార్ తర్వాత.
Das Prakash famous for ice creams.
హ్మ్. So, అలా మరి అంటే ఒకవైపు ట్రెడిషనల్‌గా తెలుగింట ఉండే పద్ధతులు, పాటింపులన్నీ ఉంటూ, ఇంకోవైపు సినిమా గ్లామర్. సినిమా ప్రపంచం, అందరూ అగ్రతారలు, ఇక్కడ పెద్ద పెద్ద కార్లు, పార్టీలు ఇవన్నీ ఉంటాయి కదా! అమ్మ మరి ఎలా బ్యాలెన్స్ చేసేవారు రెండిటిని?
అక్కడ.